శ్రీనివాసరెడ్డి, అట్లనే చేసి చేస్తే తెలుసు.
ఇది మనకు లేదు సార్. అదే ఏ సచివాలయంలో ఇచ్చారంటే అన్నవరం ఉంది అక్కడ రూరల్ వాళ్ళు ఇచ్చినారని చెప్తాను.
అట్లా కాదు. మనకు మన దాన్ని మనం తీసిచ్చేదానికి స్కోప్ ఉంటే మనకు అంతే.
అదే చెప్తున్నాను.
దీని గురించి ఇంత దూరం ఎందుకు వచ్చారు?
లేదు సార్, వికలాంగులు అడుగుతాను. దివ్యాంగులు సచివాలయం కాకపోతే రావడం లేదు. కలర్ ప్రింట్ లేదు సార్ వాళ్ళ కాడ. సచివాలయంలో కలర్ ప్రింట్ లేదు సార్. అది పీడిఎఫ్ అన్నా మనకు వాట్సాప్ చేస్తే కలర్ ప్రింట్ అన్నా బయట తీసుకుంటాం.
ఓకే, ఇంకా మనకు కూడా మంచిది కదా. ఇంకోటి వాళ్ళ దగ్గర ఒకటి మంది ఎన్ని ఆఫీసులు తిరుగుతారండి వాళ్ళు? ఆ? సార్ మీరు
చెప్పినా సార్, అదే ఈరోజు రేపు ఈరోజు పెన్షన్ ఉంటారు.
మాట్లాడి ఈరోజు పెన్షన్స్లో ఉంటారండి. మీరు మధ్యాహ్నం లేదా రేపు ఒకసారి చూసి ఒక చోట.
రేపు చెప్పినా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగుల సదరం సర్టిఫికేటు, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సదరం సర్టిఫికేట్ రీవెరిఫికేషన్లో భాగంగా ఈరోజు దివ్యాంగులకు అందరికీ సదరం సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ దాంట్లో కొన్ని విషయాలు ఏమంటే, సదరం సర్టిఫికేట్ ఒకటి పెద్దది, రెండు ఒకటి చిన్నది కార్డు సైజు వస్తుంది. ఆ దాంట్లో సచివాలయం సిబ్బంది ఏం చేస్తున్నారంటే ఒక పెద్ద సర్టిఫికేట్ ఇచ్చి కార్డు సైజు ఇవ్వడం లేదు. వాళ్ళ కాడ ప్రింటర్ లేదు, సచివాలయంలో కలర్ ప్రింట్ అనేది లేదు. కాబట్టి ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ సార్ గారికి కలవడం జరిగింది. సార్ కూడా చాలా సానుకూలంగా స్పందించినారు దివ్యాంగుల పట్ల. సార్ అయితే నేను ఆశ్చర్యపోతున్నా, ఎందుకంటే ఇటువంటి కమిషనర్ రావడం మన ప్రొద్దుటూరుకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే దివ్యాంగుల పైన ఇంత శ్రద్ధ పెట్టి మీరెందుకు వస్తున్నారు అంటున్నారు. కమిషనర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి కమిషనర్ ఉండడం వల్ల ప్రొద్దుటూరులో దివ్యాంగులకు కూడా ఇంకా మీరు ఆఫీస్లో చుట్టూ తిరగకండి, మేమే మీ దగ్గరికి వస్తాం అంటున్నారు వాళ్ళు. ఎందుకంటే దివ్యాంగుల పట్ల ఇంత శ్రద్ధగా వహిస్తున్న మన మున్సిపల్ కమిషనర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు దివ్యాంగులకు ప్రతి సచివాలయంలో కూడా 2 కార్డులు ఇవ్వాలి సదరం సర్టిఫికేట్లు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, ఐడెంటిటీ కార్డు లాగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ దివ్యాంగుల పట్ల మానవత్వం చాటి సచివాలయం సిబ్బంది కూడా దివ్యాంగులకు గౌరవించాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అంటే సార్ పెద్ద సారే గౌరవించినప్పుడు దివ్యాంగులకు చిన్నోళ్ళు ఏమవుతుంది ఒక్కసారి గమనించాలి. ఎందుకంటే దివ్యాంగుల పైన చిన్న చూపు చాలా అధికారులు చూస్తున్నారు. ఈ దానిపైన ఇప్పటి నుంచి విడాలని నేనైతే దయచేసి కోరుకుంటున్నా. Thank you అన్నయ్య.